అందరికీ నమస్కారం. మిత్రులరా, పెరాలసిస్, ఈ పక్షవాతం. ఈ పక్షవాతం వచ్చిందంటే దాని నుంచి బయటపడడానికి చాలా టైం పడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ పక్షవాతం వస్తే దాని నుంచి బయటపడే ఛాన్సెసే తక్కువ. ఎందుకంటే బ్రెయిన్ స్ట్రోక్ అది వచ్చినప్పుడు మనకు రైట్ వస్తే లెఫ్ట్, లెఫ్ట్ వస్తే రైట్ పడిపోతూ ఉంటాయి కదా. ఆ టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంజెక్షన్ కరెక్ట్గా ఇచ్చి బ్లడ్ థిన్నర్ లాంటివి ఇచ్చేసి ఇంకా ఫర్దర్ డ్యామేజ్ కాకుండా ఉంటేనే, పూర్తిగా డ్యామేజ్ అయిపోతే ఏం చేయలేము. సో అయిన తర్వాత దాని నుంచి బయటపడాలంటే షార్ట్కట్ మెథడ్స్ అయితే ఏం లేవు. సాధ్యమైనంత వరకు ఫిజికల్ ఎక్సర్సైజ్తోనే చేయాలి. ఎందుకంటే ఆ న్యూరోమస్కులర్ జంక్షన్స్ ఎక్కడైతే వీక్ అయిపోయాయో, ఎక్కడైతే ఆ కనెక్షన్ అనేది కట్ అయిపోయిందో దాన్ని మళ్ళీ ఎస్టాబ్లిష్ చేయాలి. పైన బ్రెయిన్ దగ్గర ఒకే ఇబ్బంది, కానీ దాని ఎండ్ అంటే నర్వ్ ఎండింగ్స్ అయితే మన హ్యాండ్స్ అంటే ఎక్స్టర్నల్ ఉంటాయి కాబట్టి ఎక్స్టర్నల్ ఫిజియోథెరపీ చేయించుకోవాలి. ఇది చేసుకుంటూ ఉంటే గ్రాడ్యువల్గా వస్తూ ఉంటుంది. చాలామంది పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట ఫిజియోథెరపీకి వెళ్ళేసి ఓకే సరిపోతుంది అనుకుంటారు. సరిపోదు. యాక్చువల్గా ఎన్ని ఎక్కువ గంటలు చేస్తే అంత తొందరగా దాని నుంచి బయటపడతారు. మేము చెప్పేది 6 to 9 hours చేయాలి. అంటే వాళ్ళు వచ్చి ఫిజియోథెరపిస్టులు వచ్చి చేయించిపోతుంటారు. తర్వాత మీరు ఇంట్లో చేస్తూ ఉండాలి. ఈ పెరాలసిస్ వాళ్ళకి నాకెందుకులే అని చెప్పి కూర్చొని నాకు తగ్గలేదు తగ్గలేదు అని చెప్పి ఇంట్లో వాళ్ళని సతాయిస్తుంటారు. అది మేము చూస్తున్నాం, మన దగ్గరికి వస్తుంటారు. ఈ ఓపీ ఉన్నప్పుడు తీసుకొని వస్తుంటారు, నాకు తగ్గలేదు ఏం చేయలేదు అంటుంటారు. ఏం చేయరు యాక్చువల్గా, ఒక స్టేజ్ వరకే దాన్ని చేసిన తర్వాత ఎవరిది వాళ్ళు చేసుకోవాలి. మినిమం మూమెంట్ రావడం వల్ల కాగానే మీరే ఇంట్లో చేసుకుంటూ ఉండాలి. దీంతో పాటు మన ఇంట్లో దొరికేటువంటి కొన్ని పదార్థాలు మనం వాడుకోవచ్చు డెఫినెట్గా. మనకంటే పెద్ద ఎక్కువ ఏం లేదు, కంగారు పడకండి. జిల్లేడాకులు సంపాదిస్తే చాలు. జిల్లేడాకులు దొరుకుతాయి కదండి, ఈ రైల్వే ట్రాకుల పక్కన ఎక్కడైనా, రోడ్డు పక్కన ఎక్కడైనా సరే జిల్లేడాకులు దొరుకుతాయి. మీకు జిల్లేడాకుల్లో కొలోట్రోపిన్ ఉంటుంది, ఎస్చెరిన్ అని చెప్పి ఉంటుంది, మిథైల్ కొలోట్రోపిన్ అని చెప్పి పదార్థాలు ఉంటాయి. ఇవేంటంటే నర్వ్ ఎండింగ్స్ని స్టిమ్యులేట్ చేస్తాయి. స్టిమ్యులేట్ చేసి ఆ న్యూరోమస్కులర్ జంక్షన్ ఎక్కడైతే కనెక్షన్ పోయిందో ఆ కనెక్షన్ని రీఎస్టాబ్లిష్ చేసేటువంటి కెపాసిటీ దానికి ఉందండి. పాత రోజుల్లో ఈ జిల్లేడు ఆకుల్ని గుజ్జు చేసి దాన్ని జిల్లేడు ఆ గుజ్జుని మొత్తం బాడీకి పూసేసి ఎండలో పడుకొని పెట్టేవాళ్ళు అంట. దాని మీద అరిటాకులేసి చుట్టేసేవాళ్ళు. అంత ఎఫెక్టివ్ చేసే దానికి ఒక కోర్స్ లాగా ఉంది. అది మనం ఇప్పుడు చేయాలంటే కుదరదు. అందుకని దానికి మనకు అవైలబుల్ ఉండేటట్టు, అంటే ఈజీగా మనం చేసుకునేటట్టు ఏం చేయాలంటే ఈ కెలోట్రోపిన్ వీటిని మన బాడీకి అప్లై చేయాలి అంటే ఏదో ఒక మీడియం కావాలి.
మనం అప్లై చేసినప్పుడు మన స్వెట్ పోర్స్ ఓపెన్ అయ్యాయి అనుకోండి, కొంచెం అబ్జర్వ్ చేసుకుంటాయి ఈ ఆల్కలైడ్స్, ఇవన్నీ టానిన్స్ అంటారు. అంటే ప్లాంట్కి సంబంధించినటువంటివి అబ్జర్వ్ అయ్యాయంటే డైరెక్ట్గా స్టిమ్యులేషన్ స్టార్ట్ అవుతుంది. అందుకని దీనికి మనకు కావాల్సింది నువ్వుల నూనె. నువ్వుల నూనె చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అసలు పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి ఉత్త నువ్వుల నూనెతో మసాజ్ చేసినా సరిపోద్ది, ఎందుకంటే హీట్ ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి నర్వ్ స్టిమ్యులేట్ అవుతుంది. దానికి తోడు మీరు ఈ కెలాట్రోపిన్ పదార్థాన్ని కూడా కానీ అప్లై కానీ చేశారంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆగండి ఆగండి, మీరు కూడా గుజ్జు చేద్దామని పెట్టుకోవద్దు. ఏం చేస్తారంటే ముందు ప్యాన్లో కొంచెం ఈ నువ్వుల నూనె పోసి ఈ ఆకులు, జిల్లేడు ఆకుల్ని వేసేయండి. కట్ చేయొద్దు, అలాగే వేయండి డైరెక్ట్గా. కట్ చేస్తే మళ్ళీ అదంతా డైల్యూట్ అయిపోతూ ఉంటుంది. దాన్ని డైరెక్ట్గా అలాగే వేసి, అంటే ఆకుని ముందు కడగండి ఫస్ట్, ఎందుకంటే బయట దుమ్ములో ఉంటుంది కదా, దాన్ని కడిగేసి, కడిగి ఫ్యాన్ నీడలో ఆరబెట్టండి. ఫ్యాన్ కింద ఆరబెట్టినా పర్లేదు. దాన్ని ఆ కళాయిలో వేసినటువంటి నూనెలో వేసేసి సన్న సెగ మీద వేడి చేయాలి. వేడి చేస్తుంటే గ్రాడ్యువల్గా ఆకు కలర్ మారుతుంది, మీకు తెలుస్తుంది ఆకు కాలిందా లేదా అని తెలుస్తుంది, మీకు అర్థమైపోతుంది. తర్వాత దాన్ని దించి పెట్టేసుకొని ప్రతిరోజు ఏ కాలుకి చేతికైతే మీకు ఆ ప్రాబ్లం వచ్చిందో దీంతో మసాజ్ చేయాలి. మీరు మసాజ్ కానీ చేస్తూ ఉంటే నర్వ్ సినాప్సిస్ అనేవి మళ్ళీ తొందరగా రీఎస్టాబ్లిష్ అవుతాయి. అలాగే ఈ న్యూరోమస్కులర్ జంక్షన్ అనేది యాక్టివేట్ అవుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ కూడా అక్కడ బాగా పెరుగుతుంది, నీకు తొందరగా రికవరీ ఉంటుంది. దీన్ని చేసుకుని ఇంట్లో వాళ్ళు చేసుకోవచ్చు, లేదా ఇప్పుడు వాళ్ళే చేసుకోవచ్చు, పారాలసిస్ వాళ్ళే చేసుకోవచ్చు. ఒక సైడే వచ్చిందంటే ఇంకో చేతితో చేసుకోవచ్చు కదా, కాలుకి చేతులకి చేసుకొని ఎండలో కూర్చోగలిగితే ఇంకా బెటర్ రిజల్ట్స్ ఉంటుంది. అంటే అది చేసేసిన తర్వాత ఎండలో కూర్చుంటే ఇంకాస్త బాడీకి అది బాగా పడుతుందంటారు. దీనివల్ల తొందరగా రిజల్ట్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. పూర్తిగా డ్రై అయిపోద్ది అది చాలా వరకు. కనీసం ఒక 30 to 40 minutes అలా కూర్చొని తర్వాత మీరు తుడిచేసుకొని స్నానం చేసినా సరిపోతుంది. చేయగలిగితే చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి. పారాలసిస్ నుంచి చాలా తొందరగా రికవర్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.